ఉత్తరాంధ్రలో వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతోందని టాక్. ఓటింగ్ జరిగిన తీరు, పెరిగిన ఓటింగ్తో తెలుగుదేశం పార్టీ నేతల్లో గుబులు మొదలైంది. పైకి బింకంగా ఉన్న ఓటమి తప్పదనే నిర్ణయానికి వచ్చేశారు. ఉదయం నుంచి వృద్ధులు, మహిళలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలను చేరుకోవడం చూసి టీడీపీ గుండె జారిపోయింది. దీంతో నాలుగు రోజుల నుంచి వారి కంటి మీద కునుకు కరువైంది. ఇంతకీ ఉత్తరాంధ్రలో ఏం జరగబోతోంది? సార్వత్రిక ఎన్నికల్లో భారీ ఎత్తున పోలింగ్ జరగడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. మహిళలు, వృద్ధులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాల నుంచి ఊహించని విధంగా ఓటింగ్ జరగడం వైసీపీకి అనుకూలమని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. విశాఖలో అనేక భారీ పరిశ్రమలు రావడంతో యువత వైసీపీ వైపు మొగ్గు చూపించిందని చర్చ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ప్రజలు పాజిటివ్గా ఉన్నారనే మాట వినిపిస్తోంది. అందువల్లే ఓటర్లని కేంద్రాల వైపు నడిపించగలిగాయి అంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో కిడ్నీ సమస్యని శాశ్వత పరిష్కారం, Bhogapuram international airport, Malapeta port, I T రంగం అభివృద్ధితో పాటు భారీ పరిశ్రమల ఏర్పాటు, విశాఖ నగర అభివృద్ధి, కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం వంటి ఓటర్లని వైసీపీ వైపు మరింతగా ఆకర్షితులను చేశాయనే అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. విశాఖను పరిపాలనా రాజధానిగా ప్రకటించడంతో ఉత్తరాంధ్రలో ఉన్న వెనుకబాటుతనం పోతుందనే అభిప్రాయానికి ఇక్కడ ప్రజలు వచ్చారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాకుండా అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, ఆసరా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వంటి పథకాలు మహిళలకు ఎంతో అండగా నిలిచాయి. ఈ పథకాలన్నీ మళ్లీ కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా మళ్లీ జగనే రావాలనే ఆలోచన మహిళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. పోలింగ్ ప్రారంభమైన నుంచి ముగిసే వరకు మహిళలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నారు. పోలింగ్ కేంద్రాలు తెరవకముందు నుంచే మహిళలు, వృద్ధులు బారులు తీరారు. గంటల కొద్దీ ఓపికగా క్యూలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్తరాంధ్రలో ఉన్న ఆరు జిల్లాలు విశాఖ సిటీ, ఏజెన్సీ, మైదాన ప్రాంతాలనే తేడా లేకుండా మహిళలు పెద్ద సంఖ్యలో ఓటేశారు. విజయనగరం జిల్లాలో అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ ఎనభై ఒక్క శాతానికి పైగా జరగడం విశేషంగా చెప్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో పెరిగిన ఓటింగ్ టీడీపీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. హేమాహేమీలైన నేతల్లో వణుకు పుట్టిస్తోంది. విశాఖ ఎంపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన బొత్స ఝాన్సీని నిలబెట్టడం వైసీపీ కలిసి వచ్చింది. తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో పాటు ఆమె పుట్టునూరు కావడంతో కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ సామాజిక వర్గం ఓటర్లు సైతం బొత్స ఝాన్సీకి బ్రహ్మరథం పట్టారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి గీతం భరత్ ఎన్ని కోట్లు కుమ్మరించినా ప్రజలు బొత్స ఝాన్సీ వైపు మొగ్గు చూపించారు. గీతం భరత్ ఆయన కుటుంబ సభ్యులు అవినీతి అక్రమాలకు పాల్పడడం, గీతం యూనివర్సిటీ ముసుగులో సాగించిన భూ కబ్జాలు విశాఖ ప్రజలు మర్చిపోలేరు. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పరిస్థితి ఇదే విధంగా ఉంది. ప్రతి ఎన్నికకి ఒక నియోజకవర్గం మారే గంటా ఈసారి ప్రజలకు బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారు. ప్రతి ఎన్నికల్లోనూ రిగ్గింగ్తో గెలిచి అచ్చెన్నాయుడు ఈసారి టెక్కీల్లో చెక్పడనుంది. అచ్చెన్నాయుడు గూండాయిజం, అవినీతితో పాటు విసిగిపోయిన ప్రజలు ఈసారి ఆయన పక్కన పెట్టాలనే నిర్ణయానికి వచ్చారు. మరో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు అదే పరిస్థితి. బూతులతో విరుచుకుపడే అయ్యన్నకి మహిళలు బుద్ధి చెప్పడానికి రెడీ అయ్యారు. నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు, కొత్త రోడ్ల నిర్మాణం, రోడ్ల విస్తరణ వంటి అభివృద్ధి కార్యక్రమాలతో మరోసారి వైసీపీకి మొగ్గు చూపించారు. మొత్తం మీద ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా టీడీపీ ఓడిపోతుందంటున్నారు. మీకేమనిపిస్తోంది? వైసీపీయా టీడీపీయా? కామెంట్ చేయండి.